దేశ నిర్మాణంలో బహుజనుల పాత్ర ఏముంది మొదటగా మీరు చెప్పండి సార్.
ఇది అసలు ఈ దేశాన్ని నిర్మించేదే మేము, కరెక్ట్గా చెప్పాలంటే.
ఉమ్, ఎట్లా? ఓకే.
ఎందుకంటే సార్, బాబాసాహెబ్ అంబేద్కర్ అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్లో ఒక మాట రాశారు. చాలా పెద్ద మాట అది. యాక్చువల్గా దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి.
ఉమ్,
కులం పునాదుల మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేరు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. దేశాన్ని నిర్మించడం అంటే ఇంతే.
ఉమ్,
దేశాన్ని నిర్మించడం అంటే కులం లేని సమాజాన్ని నిర్మించటం.
ఓకే.
సో కులం లేని సమాజాన్ని నిర్మించటానికి అవసరమైన పని అంతా బహుజనులు చేస్తారు.
ఉమ్,
అంటే బాబాసాహెబు ఆ మాట ఎందుకు అన్నాడు అనేది ఆ సందర్భాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా. జాతీయోద్యమం పేరు మీద స్వతంత్రం కోసం ఒక పోరాటం జరుగుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కరు అణగారిన వర్గాలకి హక్కులు అధికారాలు అడిగాడు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు, శూద్రులు అని చెప్పబడుతున్న, చివరికి ఇప్పుడు విజయశంకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్డి, కమ్మ, వెలమ కులాలకు కూడా హక్కులు లేవు, అధికారాలు లేవు. వాళ్ళందరికీ హక్కులు అధికారాలు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇంకా మిగతా అందరూ మనదంతా హిందూ జాతి, మనం అందరము ఒక కుటుంబంలాగా ఉండాలి, మళ్ళీ మీరు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇంకా ఇతర కులాల పేర్లు చెప్పి సపరేట్గా హక్కులు అడగటం అనేది మంచిది కాదు, మన జాతి నిర్మాణానికి అది ఉపయోగపడదు, అందుకని హిందూ జాతి నిర్మాణమే భారతదేశ నిర్మాణం అనే విధంగా వాళ్ళు మాట్లాడారు.
ఉమ్,
అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, అసలు ఈ దేశంలో జాతి అనేది లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతిని మనం నిర్మించాలి, జాతిని నిర్మించడానికి అడ్డంగా ఉన్నది కులము, హిందూ జాతి అనేదే లేదు, అదొక అబద్ధము. హిందూ జాతి అనేదాన్ని నిజంగానే మీరు నిర్మించాలనుకుంటే గనక అందులో ఉన్న ఈ చాతుర్వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థని నిర్మూలించాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పాడు.
ఓకే.
ఈ దేశంలో పేదరికం ఉన్నది కారణం కులము, ఆకలి ఉన్నది కారణం కులము. ఈరోజు నిన్న మొన్న వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా, అంతర్జాతీయ వేదికలు ప్రకటించినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా ఆకలిలో మన దేశమే ముందున్నది.
ఉమ్,
ఆకలితో బాధపడుతున్న దేశాల్లో పాకిస్తాన్ కంటే ఇంకా ముందున్నది.
పాకిస్తాన్ కంటే వెనక
అంటే పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది ఆకలితో బాధపడుతున్న వాళ్ళు, మాల్న్యూట్రిషన్తో చనిపోతున్న వాళ్ళు మన దేశంలోనే ఎక్కువ మంది ఉన్నారు.
ఓ
అదేవిధంగా పేదరికంతో ఎక్కువ మంది బాధపడుతున్నారు.
ఉమ్,
రోజుకి ఒక పూట తిండి తిని బతుకుతున్న వాళ్ళు నలభై శాతం మంది ఉన్నారని అధికారిక లెక్కలే చెబుతున్నాయి. ఇదంతా ఎందుకు? ఈ ఆకలితో బాధపడుతున్న వాళ్ళు ఎవరు? కింది కులాలకు సంబంధించిన వాళ్ళు, బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. ఏ ఒక్క బ్రాహ్మణుడైనా కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే అగ్రవర్ణాల వాళ్ళు నిరుద్యోగంతో బాధపడుతున్నారా?
బాధపడుతున్నదంతా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వాళ్ళు, మైనార్టీలకు సంబంధించిన వాళ్ళు. కారణం ఏంది? కంపెనీలు వాళ్ళే కావు, కంపెనీలు పెట్టిందంతా సవర్ణులు, అగ్రవర్ణాల వాళ్ళు. బీటెక్ చదివి ఎంటెక్ చదివి ఉద్యోగం కోసం పోతే నీదే కులం అని చూసి కులం వల్ల ఉద్యోగాలు ఇవ్వకుండా బయటికి పంపిస్తున్నారు.
ఓకే.
అంటే ఉద్యోగం రాకపోవడానికి కారణం కులము, ఇల్లు సరిగ్గా లేదు. నేను తిరిగినటువంటి చాలా ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీల ఇండ్లని చూస్తే దారుణంగా ఉంటాయి. కనీసం తలుపులు ఉండవు, కిటికీలు ఉండవు, ఇంట్లో ఫ్లోర్ ఉండదు, బాత్రూములు ఉండవు. ఈ కారణం అంత ఏంటిది? పేదరికం. పేదరికానికి కారణము కులము. అంటే కులము ఒక మనిషికి ఆస్తి హక్కు ఉండొద్దన్నది, కులం ఒక మనిషికి మంచి బట్టలు ఉండొద్దు అని అన్నది. అంటే ఒక మనిషి అంటే కింది కులాల వాళ్ళకి అలంకారం చేసుకునే హక్కు ఉండొద్దు అన్నది, కనీసము ముఖానికి అందంగా ఉండడానికి ఏదన్నా రుద్దుకునే హక్కు కూడా లేదని చెప్పింది. ఇతర కులాలతో పాటు సమానంగా కూర్చోవడానికి వీల్లేదని చెప్పింది ఇక్కడ ఉన్నటువంటి సనాతన ధర్మము. అందువల్ల కులం అనేదే ఈ దేశంలో అన్ని సమస్యలకి కారణం అవుతుంది. కాబట్టి జాతి నిర్మాణం, దేశ నిర్మాణం అని అంటే ఈ కులాన్ని నిర్మూలించటమే. ఈ దేశము రెండు వందల సంవత్సరాలు వెనుకబడి ఉన్నది సార్.
ఉమ్. ఓకే.
యూరోప్ కంటే రెండు వందల సంవత్సరాలు వెనుకబడి ఉంది, కెనడా కంటే మూడు వందల సంవత్సరాలు వెనుకబడి ఉన్నది. ఈ దేశం నుంచి చాలామంది మంత్రులు పోతున్నారు, ముఖ్యమంత్రులు పోతున్నారు, కేంద్ర మంత్రులు పోతున్నారు, ఆ దేశాలలో తిరిగి పర్యటించి వస్తున్నారు. ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు అక్కడ? వాళ్ళు మూడు వందల సంవత్సరాలు ఎట్లా డెవలప్ అయ్యారు, అడ్వాన్స్ అయ్యారు? వాళ్ళు మేము అందరం ఒకటి, ఈ దేశం మాది, మాదంతా ఒకటి, ఒకటే కుటుంబము అనే ఫీలింగ్ ఉండడం మూలంగా, ఐక్యత ఉండడం అంటే ఫ్రెటర్నిటీ, సోదరభావం ఉండడం మూలంగా వాళ్ళు అడ్వాన్స్ అయ్యారు.
ఉమ్.
ఇక్కడ ఏ కులం వాడైనా రోడ్డు మీద కనబడితే ఎదుటోని పలకరించడానికి వెనక ముందాడతాడు. ఎందుకంటే ఆడు మా కులం వాడా కాదా, అతడితో మాట్లాడితే ఏమైనా ప్రమాదం ఉంటుందా, లేకపోతే ఏమైనా జరుగుతుందా.
ఉమ్. ఉమ్.
రీసెంట్గా సార్ ఒక టూ ఇయర్స్ క్రితము లక్నోలో ఒక లా చదువుకునే విద్యార్థి రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ ఒక ఠాకూరు అబ్బాయి భుజానికి తన భుజం రాసుకుందట, అంతే.
ఉమ్.
నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక చమార్ కులస్తుడివి, ఒక దళితుడివి, క్షత్రియుడినైన నాకు తాకుతావారా అని అదే రోడ్డు మీద.